హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఇవాళ రెండు రెసిపీలతో మీ ముందుకు వచ్చేసాను. ఏమిటి అంటారా? ఒకటేమో పప్పు పులుసు, ఇంకొకటేమో చింత చిగురు పప్పు. చింత చిగురు పప్పు ఎందుకంటే వీడియో పనిచేయలేదండి. ఇదిగో ఇప్పుడే మా అబ్బాయి వచ్చి బాగు చేసి వెళ్ళాడు, అందుకని కొంతేమో అలా చేస్తున్నాను. ఇప్పుడు మీకు ఎలా చేయాలి అనేది వీడియో చూపిస్తాను. ఇదిగో ముందు పులుసు, పప్పు పప్పుకి పులుసుకి ప కందిపప్పు ఉడకబెట్టేసేయాలి. గిన్నెలో వేసి పసుపు వేసి ఉడకబెట్టేసేయాలి కందిపప్పు. అది ఉడికాక తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు అన్నీ వేసి తిరమాతేసేసి అందులో వేసేసి అవి మగ్గాక ఇగో పులుసులో వేసేసుకోవడమే. అంతే, పెద్ద ఈజీనే. బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. చూసారా పులుసు ఇలా అయిపోతుంది అంతే. నేను పెద్ద మనం కష్టపడేది ఏం లేదండి. అదిగో పులుసు అలాగా. అంటే చింతపండు కూడా వేయాలి. చింతపండు బదులు నేనేం వేస్తాను, మామిడికాయ గుజ్జు వేస్తాను. కొంచెం మామిడికాయ గుజ్జు వేసి బెల్లం వేసి తిరగమాతేసి ఆ తిరగమాతలో ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసేసి పెట్టేయడమే అంతే, దించేయడం.
అక్క చేసింది ఫోను.
తర్వాత పప్పు అండి, చింతకాయ పప్పు. అది ఎట్లా చేయాలి, అది కూడా అంతే. ఇప్పుడు పులుసుకి పెట్టుకున్నాం కదా, పప్పు పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని కాస్త అట్టి పెట్టుకుని అట్టు పెట్టుకోవాలి, ఉప్పేసి అట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు చింత చిగురు ఉంది కదా, దాన్ని ఇలా ఇలా అనేస్తే ఆ ఈనెలన్నీ వచ్చేస్తాయి. అవన్నీ ఏరేసి కాస్త నూనె వేసి ఉడకబెట్టాలి. కాస్త నీళ్లు చల్లి మూత పెట్టేస్తే మగ్గుతుంది. ఆ మగ్గిన దానికి ఇంకో దాంట్లో తిరగమాత వేసుకుని అందులో కూడా ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లిపాయి, మిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసుకుని అవి వేగాక ఇంగు వేసుకోవాలి. రెండిట్లో ఇంగు వేసుకోవాలి, పులుసులో వేసుకోవాలి, ఇందులో కూడా ఇంగు వేసుకోవాలి. వేసుకుని కలిపేసేయాలి. పప్పు పప్పు దాంట్లో వేసేయాలి, తిరగమాత్రం వేసేయాలి పప్పు. అంతే, చింత చిగురు పప్పు రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడాలండి, చూస్తే కదా మేడం గారు ఏం చేశారు అనేది మీకు తెలుస్తుంది. చివరి వరకు వీడియో చూడండి. బాయ్.